Good evening. ఈరోజు హెల్దీ దోశ పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం బాగుంటుందండి. చాలా ఆరోగ్యం, బలం కూడా. ఇది మిక్స్ దాల్, 4 గంటల సేపు నానబెట్టిన మిక్స్ దాల్ అండి. తర్వాత ఇదేమో రాగిపిండి అండి. ఒక కప్పు రాగిపిండిని ఇలా నానబెట్టాను, మంచిగా ముద్దగా ఇలా కలిపి ఉంచాను. ఈ రెండుని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఫస్ట్ రాగిపిండి వేస్తాను. దానిపైన ఈ మిక్స్ దాల్ ఏదైతే ఉందో అన్ని పప్పులు నానబెట్టినవి, అలాగే పచ్చిమిర్చి, అల్లం, కొంచెం జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్లా రుబ్బేసుకుందాం దోశల పిండి కోసం. ఇది వేసి ఒక 4 గంటల సేపు ఉంచినా అయిపోద్ది, లేదంటే రాత్రి అంతా కూడా ఉంచవచ్చు దీన్ని. అయితే ఇది ఇలాగ మూత పెట్టేసి నేను రాత్రి అంతా ఉంచేస్తున్నాను. ఉంచి ఉదయాన్నే దీనికి దోశలు వేసుకోవాలి. అయితే పొద్దున్నే చూద్దామండి. ఇది మూత పెట్టి పక్కన పెట్టాక తెల్లవారు చూడండి ఎంత మంచిగా పులిసి కొంచెం డబుల్ అయింది, పైకి వచ్చింది, చాలా ఫ్లఫీగా అయిపోయింది. దీంట్లో కొంచెం ఉప్పు కలిపేసుకోండి, రుచికి సరిపోయిన ఉప్పు కలిపి దీన్ని రెడీగా ఉంచుకొని ఒక పెనం తీసుకొని వేడికి పెట్టండి. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీడియంలో పెట్టాక దీన్ని మనం దోశ వేసేసుకుందాం. దీనిపైన మనం ఉల్లిపాయ, ఇంకేమైనా వెజిటేబుల్స్ అంటే క్యారెట్ ఎలాంటివి ఉంటాయి కదా, వేసుకోవచ్చు. ఇది చాలా ఆరోగ్యం, ఎందుకంటే తక్కువ ఆయిల్లో వేసుకోండి. ఇందులో రాగిపిండి తర్వాత మిక్స్ దాల్ ఉన్నాయి కదా, మీకు ఎక్కడ కూడా టేస్టు తేడాగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇది మన మినపప్పు దోశలాగే ఉంటుంది. దీనికి మీకు ఇష్టమైన సాంబార్, చట్నీ దాంతో సర్వ్ చేయొచ్చు. ఇలా కూడా తినేయవచ్చు, ఎందుకంటే ఇందులో అల్లం, జీలకర్ర అన్నీ ఉన్నాయి, కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇలా కూడా తినవచ్చు, చట్నీతో సర్వ్ చేయొచ్చు. మొత్తం దోశలు వేసుకొని సాయంత్రమైనా పొద్దున్నైనా ఇలా టిఫిన్ కోసం చేసుకోండి. చాలా ఆరోగ్యమైన దోశలు. ఎప్పుడు ఒకే దోశ కాకుండా ఈ టైప్లో వెరైటీ చేసుకోండి. బలమైన దోశలు మీ అందరికీ చాలా నచ్చితే, పిల్లలకైతే చాలా మంచిది, ఎందుకంటే అన్నీ తినరు కాబట్టి ఈ రకం చేసి పెట్టేస్తే అన్నీ హాయిగా అలా తినేస్తారు వాళ్ళు. అలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా కొత్త వీడియోస్ కోసం. మొత్తం ఇలా చేసిన తర్వాత మీరు సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. టిఫిన్లో కూడా పిల్లలకు పెట్టవచ్చు, ఇది స్కూల్కి కూడా పెట్టవచ్చు. వీడియో ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగి దోశ, మిక్స్ దాల్ దోశ ఎలా ఉందో చెప్పండి. Thank you.